హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారు? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. అదేనండి, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం రండి. అక్కడ వచ్చేసి అదేనండి మా అత్త మా అత్తమ్మ వాళ్ళు, నెక్స్ట్ వచ్చేసి మా మామయ్య వాళ్ళు చేపల చేపల కూర ఎలా చేస్తున్నారు, చేపల పులుసు ఎలా చేస్తున్నారు అనేది మీకు చూపిస్తారండి. ఎందుకంటే వాళ్ళు భార్య భర్తలు ఇద్దరున్నా కూడా వాళ్ళు బాగా అన్యాయంగా బాగా చేసుకుంటారండి. అంటే ఇంట్లో పని కానీ బయట పని కానీ బాగా బాగా అయితే చేస్తారండి. మా అత్తమ్మకైతే ఆరోగ్యం బాగాలేక మా మామయ్య అయితే బాగా వంట అయితే చేపల కూరకైతే చేస్తున్నారండి. ఇంకా వచ్చేసి గండి చేపల కూరకు ఎలా చేస్తున్నారు అనేది పులుసు వాళ్ళు పులుసు పెట్టారండి బాగా. ఇక్కడ నెల్లూరులో అంటే పులుసు ఎక్కువ పెడతారండి, పులుసుతోనే బాగా చేస్తారండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూద్దాం రండి. ఏంటి అవి? ఏంటి మామయ్య అవి?
ఆవాలు ఆవాలు
ఆవాలా,
గండి తెచ్చుకున్నా దీని మూతట.
మెంతులా? నెక్స్ట్ ఫస్ట్ ఆవాలు వేసుకోవాలా, తర్వాత మెంతులు వేసుకోవాలా. చేపల పులుసా? ఏం చేప మామయ్య అది?
గెండి గెండి.
గెండి. చూడండి ఫ్రెండ్స్, గెండి అయితే ఇప్పుడైతే చేస్తున్నారు ఇద్దరు భార్య భర్త కలుసుకొని. చూడండి,
అదే
అయ్యేంటి మామయ్య? ఉల్లిపాయలా?
ఉల్లిపాయలు
చట్టంగా
ఇందులో
ఉల్లిపాయలు బాగా వేగిపోవాలనా, బాగా అలా వాడ్చుకోవాలా దాన్ని.
ఇబ్బోసిదా.
నెక్స్ట్ వచ్చేసి టమాటా పళ్ళ,
మట్టి మట్టి అడిగితే
టమాటా పళ్ళు మళ్ళీ ఉల్లిపాయలు తగిలినంత చేపల పులుసులోకి. చూడండి ఎలా చేస్తున్నారో. మీరు ఎవరైనా చేయాలనుకుంటే ఇలా చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా, చాలా అంటే చాలా తొందరగా అయిపోతుంది. చూడండి అక్కడ చూడండి మొత్తం ఎలా నవ్వుతుందో. కాకపోతే తల అలా తిప్పేసింది పొగకి. చూడండి అలా బాగా వాడుకోవాలంట. మా మామయ్య అయితే వంట అయితే చేస్తున్నాడు.
ఇంత కోసం అంటే బాగలేదు. ఏమంటా
ఉప్పు కారం ఇంకా వచ్చేసి మామిడి దెబ్బలు చూడండి, పసుపు అందు కలిపెట్టుకున్న కొరమేను చేపల పులుసు, చింతపండు రసం అందు ఇలా వేసుకోవాలండి. చూడండి మొత్తం అలా కలిపెట్టుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మామయ్య ఎలా చేస్తాడో చూద్దాం రండి. చూడండి ఎలా నవ్వుతుందో అత్తమ్మ. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు చూద్దాం రా. కానీ గ్యాస్ పొయ్యి మీద అయితే చేయరు వీళ్ళు, ఎప్పుడైనా ఇలాగే చేస్తూ ఇలా చేసుకుంటూ ఇలాగే తింటారండి. చూడండి గ్యాస్ పొయ్యి అనేది అలవాట్లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఎప్పుడైనా సరే ఇలా పొయ్యి మీద చేసుకొని తింటా ఉంటారండి.
ఇది సరిపోద్దేమో, వేసేద్దాము.
పోసి కూర పోసి
పోసేస్తా
కూర పోసేయాలంటున్నారు చూడండి, అలా తిరగేసుకోవాలంట. అవు మామయ్య, టమాటా పళ్ళు ఎర్రగడ్డలు బాగా వాసిన తర్వాత కొర్మెన్ చేపల పులుసు అయితే అలా
సరిపోద్దా పులుసు? చూడా ఉందా?
చూడండి మొత్తం కలిసేలా అలా తిప్పుకోవాలంట. అంతేనా మామయ్య? గెంటె పెట్టకూడదు కదా దాంట్లో, గెంటె పెడితే ముక్కలు తునిగిపోతాయా?
వేడి చేస్తా ఉందా?
చూడండి గెంటె పెడితే ముక్కలు అనేవి తునిగిపోతాయని అందుకని దాన్ని కెలబెట్టి కెలబెట్టి అలా పెట్టేశాడు మామయ్య.
అలా తెచ్చుకోరా పెద్ద గిన్నె మూత.
చూడండి నీడ లేదు కాబట్టి నీడ కింద వచ్చేసి నీడ కోసమని ఏమైనా చాప అయితే అలా వేసినారు. నాలుగు పక్కల నాలుగు కర్రలు బాతి, దాని కింద వచ్చేసి అత్తమ్మ అలా ఉంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి పక్కన పొయ్యి పెట్టేసి దాని మీద అయితే దబర పెట్టేసి చేపల పులుసు అయితే ఇప్పుడైతే మొత్తం అలా చేసేసినారండి. ఇప్పుడు అది వచ్చేసి ఉడకాలది. అలా వేసుకోవాలనా సిబ్రెక్క
దుమ్ము గిమ్ము పడకుండా.
దుమ్ము అందు పడకుండానా? చూసారు కదా ఫ్రెండ్స్, దుమ్ము అందు పడకుండా అన్ని మూత అయితే వేసే వేసినారండి.
అలా కుర్జీ మీద సూని గింత తెచ్చుకురా ప్యాకెట్ సూని.
మసాలా మసాలా
ఓ మసాలా చూడండి, మసాలా అయితే డబ్బీకల అయితే పెట్టుకోనింది. ఇప్పుడు దాన్ని ఉడికిన తర్వాత వేయాలని అలా పెట్టింది చూడండి.
వస్తుందండి చెయ్యి.
ఇప్పుడు ఇది తీసేద్దామా?
గర్రగర్రగర్ర ఊగుతుందా చెయ్యి.
ఇది తీసేద్దామా అన్నీ? ఎందుకు అంట్లో?
వంటలు అయితే అలా వేసినాడు, మొత్తం శుద్ధంగా ఉండాలని. ఇంట్లో పని దుమ్ము లేపుతున్నాడు మా మామయ్య. లేకపోతే ఇంకా మా మామయ్య చేస్తున్నాడు చూడండి.
అయిపోయిందా?
దబర అయితే ఉడకాలనా కూర ఇంకా
బకెట్ బకెట్ అమ్మ బకెట్ సంపాదిస్తున్నాడా?
అయ్యా పెట్టింది
బకెట్
లేకపోతే
చూడండి, ఇక్కడైతే ముళ్ళు కంపలు అయితే ఎక్కువ ఉన్నాయండి.
సంపాదించుకున్నాడు పాపం. ఏం కంప
చూసారా చొప్పుకు అయితే చూసారా ఎన్ని ఉన్నాయో?
వాళ్ళైతే
చెప్పుకి
ఏం కంప ఉండేది ఇక్కడ?
పల్లేరుకాయలు అంటారండి వీటిని. చూసారా ఎన్ని అతుక్కున్నాయో?
చెప్పు నిండా అత్తుకున్నాయి.
ఇక్కడ నుంచి సైడ్కి పోయినామంటే ఎక్కువగా ఏ ఇవే అంటారండి ఈ సొప్పు గడంతను. చూసినారా?
ఓ ఏంది రెండు చెప్పులు అలా అతుక్కుంది.
ఏదన్నా పొరపాటు పడి కానీ అట్లా సైడ్కి అయితే సొప్పులు లేకపోతే పోయినామంటే మన పని మన పని అక్కడే మటాసండి. ఆడే పోయి పడుకుని దుల్లాడాలా, ఆడే దుల్లాడుతున్నాడు.
ఆడద్దులు ఆడుతున్నా.
ఇంక మన నుంచి మళ్ళీ రాలేమండి తిరిగి. ఎన్నండి ఈ ఒక్కసారి నేను ఒక్కరిని అట్లా పోయి పొజిషన్ దానికి రెండు ఎన్ని ఇరుకున్నాయో.
కూర జాగ్రత్తలా మధ్య మధ్యలో చేసేస్తావు నువ్వు.
ఓమ్మ అంటే ఇంక నా చొప్పు కాళ్ళకి చొప్పులు లేకపోతే ఇంక అంతేనండి,
రైట్.
అంతే ఇంకా
అంతే.
ఇదే
ఇంకేడొస్తాం తిరిగి తిరిగి.
రాలేవు తిరిగి. గుడ్డ అయితే ఏమైనా
దీన్ని వేయాలి దాంట్లో.
దాంట్లో వేసేయి.
కొరమైన గుడ్డ,
ఏడే
గెండి చేప అది
గెండి కదా మీరు అనింది. నేనే పొరపడినా. గెండి చూడండి,
తల్లి పెట్టి
గెండి చేపలు. కాకపోతే నేను కొరమీన్లు అన్నా, పొరపాటు అయిపోయింది నాది. చూడండి గెండి గుడ్డు వచ్చేసి వేసినారు చేపల కూరలో. ఎందుకంటే అలా చేసుకున్నా కూడా చాలా అంటే చాలా టేస్ట్గా చాలా రుచి బాగుంటుంది అంటండి, అందుకే అలా చేసుకుంటున్నారు. ఒకరో ఉడకనిచ్చి కూర అయితే నెక్స్ట్ వచ్చేసి అలా గుడ్డు అయితే వేసినారు చూడండి ఫ్రెండ్స్. మొత్తం ఎలా ఉందో చూస్తుంటే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు వచ్చేసి ఇంకా దాన్ని మళ్ళీ మూతేసి అలా ఉడకబెట్టుకోవాలండి. గుడ్డు కూడా ఉడకాలి కదా.
ఎలిమెంట్ ఆడింది
అత్తమ్మ అందిస్తూ ఉంటే మామయ్య అయితే వేస్తూ ఉన్నాడు.
ఎలిమెంట్ దాలే.
మొత్తానికైతే గండి అనేది కూర అయితే శుభ్రం
అది పూసిన రసం నుంచి పేస్టా.
ఏ భలే మాడిపోద్ది అది.
అయిపోయిందండి. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కూరకైతే అదేనండి కూరకైతే ఉడికిపోయింది. గండి గండి కూర అండి, అది గండి చేప కూర అంటారు.
సరిపోదా?
కాకపోతే నేనైతే మసాలా అయితే వేసినట్టు చూడండి,
పట్టుకా
చూడండి ఎలా ఉడికిపోతుందో. ఇప్పటికైతే మనకైతే కూర అయితే
చెప్పు.
రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మసాలా వేసిన తర్వాత కొంచెం ఉడకనిచ్చి దాన్ని దించేయాలండి. చూడండి కొరమేను అని అన్నా కదండి, కానీ కొరమేను చేప కాదంట, గండి చేప అంట అది. చూడండి గుడ్డు చూడండి ఎలా వస్తుందో. గండి గండి చేప, గండి చేపల పులుసు కూర చూశారు కదా. మనకైతే ఇప్పుడైతే గండి చేపల కూర అయితే మనకైతే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
దీని కాగితం పెట్టేలా మునుగు ఆ మూల దాంట్లో పెట్టే.
అదే ఫ్రెండ్స్, నేనైతే అదేండి కొరమేను అని చెప్పాను, కాకపోతే కొరమేను కాదండి. మా మా మామయ్య వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళు వచ్చేసి గండి అయితే చేపల కూర, చేపల పులుసు, చేపల కూర అనేది చేశారండి. కానీ నేనైతే పొరపడినా, కానీ కూర అయితే మొత్తానికి వచ్చేసి చేపల పులుసు అయితే గండి చేపల పులుసు అండి. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొంచెం పెద్ద మనిషి చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నాను గట్టిగా దేవుని అయితే అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్.